WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ muralidhar sharma గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురువు గారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
ఆంగ్ల సంవత్సరంలో అందరికీ ఏ విధంగా ఉండబోతుందో చూద్దాము. ముందుగా ద్వాదశ రాశుల వారందరికీ కూడా గురుగారు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కుంభరాశి వారందరికీ ఏ విధంగా ఉండబోతుంది, దాని ఒక మంచి రెమెడీ కూడా చెప్పండి.
ముందుగా ఒక మాట, ముందు మాటలాగా ఒక పుస్తకం చూసే ముందు మనకు ముందు మాట ఏ విధంగా ఉంటుందో ఈ వీడియో చూసేటువంటి ప్రతి వారికి ముందు మాట. ఇక్కడ ఎప్పుడు ఎవరికి మంచిగా ఉండదు అనేది మీరు ఫస్ట్ అర్థం చేసుకోండి. ఇక్కడ నాకు ఏలినాడు శని మేషరాశికి, లేదా పలానా దానికి అష్టమ శని, లేదా పలానా రాశుల వారికి సప్తమ శని అనుకుందాం, అర్ధాష్టమ శని అనుకుందాం. సో ఇంట్లో అందరూ ఆ రాశికి సంబంధించే ఉండరు ఒక ఇంట్లో. కనుక మన యొక్క ఈ భూమండలంలో కేవలం ఒక్క రాశి వారే ఉండరు. కనుక పన్నెండు రాశులకు సంబంధించి ఒక ఇంట్లో ఉంటారు. ఒకరికి బాగుంది అంటే వారు రాత్రికి రాత్రి కోటీశ్వరులు కాలేరు, ఏది కాదు.
అవును
సో ఇప్పుడు ఈ మనకు పన్నెండు రాశుల కల్లో కూడా చూసుకున్నట్టయితే ఎక్సలెంట్గా ఈ సంవత్సరం ఉండబోయేది ఏమిటంటే వృషభం, వృషభ రాశి, తప్పితే కన్యా రాశి. కన్యా రాశికి సప్తమ శని వస్తుంది, బట్ అయినా పర్వాలేదు, గురువు మంచి స్థానంలో ఉంటాడు. మరలా చూసుకున్నట్టయితే ధనస్సు, మళ్ళీ అట్లా అనుకున్న ధనస్సుకు అష్టమ మన అర్ధాష్టమ శని పడుతుంది. సో అంటే చెప్తున్న ఇట్లా ఓవరాల్గా ఇది ఎందుకు చెప్పడం అంటే ఒక మైనస్ వస్తుంది అంటే ఒక ప్లస్ ఏదో ఒకటి అవుతుంది. సో మీకు ఈ ద్వాదశ రాశుల వారికి సంబంధించి గ్రహచారము గోచారము అనేటువంటిది ఉంటుంది. మనం చెప్పేది కేవలము గోచార ఫలితాలు. గ్రహచారం అనేది ఒకటి ఉంటుంది, దాన్ని బేస్ చేసుకొని మీ గ్రహస్థితి అనేటువంటిది ఏర్పడుతుంది. సో దాన్ని బట్టి మనం చూసుకుంటే ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది, ఏం జరిగింది కళ్ళు మూసుకొని చెప్పేయవచ్చును. ఆల్రెడీ ఒక లైవ్ కాల్ కూడా మనం మాట్లాడాం.
అవును.
కనుక అందరూ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇది నాకు బాగుంది, అయ్యో వీరికి బాగాలేదు అనే ఆలోచన కాదు. దానికి సంబంధించిన రెమెడీస్ చేసుకొని ముందుకు వెళితే అందరికీ బాగుంటుంది. కనుక మీరు ఆ విషయాన్ని అర్థం చేసుకోండి. కుంభరాశి వారికి ఏలినాటి శని ప్రారంభమై కొన్ని సంవత్సరాలు గడుస్తున్నాయి. ఇక చివరి అంటే ఒక మినిమం ఐదారు సంవత్సరాలు గడిచిపోయాయి. ఇక్కడ సంతోష లేదా శరత లేదా గణేష లేదా గంగమ్మ, ఈ గా గి గు అక్షరాలు కానీ, సా సి సు కానీ, ఇలా సే సో కాని అక్షరాలు దా అక్షరం మీదనైనా ఉండేటువంటి వారికి ఈ రాశి స్త్రీ పురుషులకు యోగ్యముగానే ఉండును. కానీ కొత్త పరిచయాలు ఏర్పడును, ఉన్నత స్థితికి అందుకోగలరు. వాహనముల ద్వారా కొన్ని నష్టములు ఉన్నాయి ఇక్కడ. అంటే వాహనముల ద్వారా నష్టాలు అన్నప్పుడు ఈ యొక్క ఫోర్ వీలర్ రిలేటెడ్ ఎవరైతే ఉన్నారో వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా కొంతమంది మీకు అనుకూలంగా ఉంటారు. శని ప్రభావం వల్ల ప్రతి విషయంలోనూ వ్యతిరేక భావాలతో ఉండే పరిస్థితి, ధనాదాయం పెరిగినను ఖర్చులు జాస్తిగా ఉండేటువంటి పరిస్థితి ఉంది. వృధా ప్రయాణాలు కావచ్చును, ఆరోగ్య లోపము కావచ్చును. అదేవిధంగా అభిమానానికి పోయి వృధా ఖర్చులు, నరముల సంబంధించినటువంటి ఇబ్బందులు ఏర్పడేటువంటి పరిస్థితి, ఇతరుల మూలకంగా సమస్యలలో నలిగిపోయేటువంటి పరిస్థితి ఉంది. కాంట్రాక్టు, వ్యాపార, ఉద్యోగ వారికి కొంత నష్టములు వాటిల్లే పరిస్థితి ఉంది. అదేవిధంగా సంప్రదింపులలో అన్యాయముగా వెళతారు మీరు. గౌరవప్రదముగా ప్రతి విషయంలో కూడా కనబడును, కానీ చివరకు సమస్యగా మారేటువంటి పరిస్థితి ఉంది. సంతానం గురించి, ఇంటి వాళ్ళ గురించి తరచూ ఆలోచనలో ఉంటారు. స్థిరాస్తి విషయమై కొంత సోదరులతో చికాకులు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఇతరుల విషయంలో తలదూర్చి తలదూర్చడం మాత్రం మంచిది కాదు. స్నేహితులు మరియు అదేవిధంగా భార్యాభర్తల మధ్య కొంత అవగాహన లోపములు ఏర్పడును. లోగడ నిల్వ చేసిన ధనముకై రెక్కలు వచ్చి ఖర్చు అవును. అంటే అధికంగా కూడా డబ్బు ఖర్చు కనబడుతుంది ఈ యొక్క kumbha Rashi వారికి. చాలా జాగ్రత్తగా ఉండాలి. చేయు వృత్తి, ఉద్యోగ, వ్యాపార, కాంట్రాక్టులలో అభివృద్ధిగానే ఉండును. కానీ గురు ప్రభావం వల్ల మీ తెలివితేటలతో ధనము పోగు చేయుట అనేటువంటిది జరగదు. అదేవిధంగా సమస్యలను ప్రతికూలంగా కూడా మార్చుట, ఇతరుల ప్రోత్సాహం పొందడము కావచ్చును. నిర్దిష్ట ప్రణాళికలో కొంత ఇబ్బందికరంగానే ఉంది ఈ యొక్క సంవత్సరం అని చెప్పుకోవచ్చును. కొత్త వారి పరిచయంలో ఏవైతే ఉన్నాయో వాటి వల్ల ఇబ్బందులు ఏర్పడతాయి, జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా సరికొత్త ప్రణాళికలు వేయుట, అధిక ఆదాయమునకై పలు ప్రయత్నాలు చేస్తారు. పనులు చాలా నత్త నడకగా కూడా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి అయితే గోచరిస్తూ ఉంది ఈ యొక్క kumbha Rashi వారికి. కుటుంబంతో తీర్థయాత్రలు చేస్తారు. విద్యార్థులు అధిక శ్రమ చూపుటలో కొంత అలసత్వం ఉంటుంది. ఇంగ్లీషు, సైన్స్, గణితం వంటి సబ్జెక్టులలో ప్రత్యేక శ్రద్ధ అనేటువంటి వహించాలి ఈ యొక్క పిల్లలు. మీ పరిజ్ఞానంతో ముందుకు పోగలరు. వ్యవసాయము, కాయగూర వ్యాపారస్తులకు ఆదాయము కొంత పర్వాలేదు అనేటువంటి విధంగా కనబడుతుంది. చేతి వృత్తుల వారికి మంచి ప్రోత్సాహము కనబడినను చివరికి శూన్యంగానే ఉండేటువంటి పరిస్థితి ఉంది. చాలా ఖర్చులు ఉన్నాయి. వైద్య, కిరాణా, మెడికల్స్, సైంటిస్టుల వారికి ప్రోత్సాహం అనేటువంటిది ఉండదు. సిమెంటు, అదేవిధంగా ఈ యొక్క గ్రానైట్ బిజినెస్, బొగ్గు, ఇనుము వాహనదారులకు ఆదాయం బాగుంటుంది. కానీ కొంత మందకోడిగా కొన్ని పనులు ముందుకు వెళతాయి. టీవీ, నాటక, సినీ పరిశ్రమల వారికి జనాకర్షణ పెరుగును. చిన్న పెద్ద పరిశ్రమల వారికి కొన్ని సమ్మెల కీలకంగా సమస్యలు ఇబ్బందులుగా మారబోతున్నాయి. కనుక ఏవో ఇప్పుడు ఏదో పని చేసే చోట ఈ సమ్మె చేద్దాం ఆ సమ్మె చేద్దాం అంటే కొంత మీరు అటు వెళ్లకుండా ఉండండి. చిన్న పెద్ద పరిశ్రమల వారికి ఇబ్బందులు ఉన్నాయి, అవకాశం ఉంది కొంత ఇబ్బందికరమైనటువంటివి. యంత్ర కర్మాగార కాంట్రాక్టుల వారికి, దళారీ, సొంత వ్యాపార పండ్లు, పూలు యొక్క కూలీ మొదలగు వారికి సంవత్సరం ఆర్థిక ప్రలోభాలు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. రాజకీయ ప్రముఖులు, దేవాదాయ, ఆ వస్త్ర వ్యాపార, కంప్యూటర్స్ వారికి అతి కష్టం మీద ముందుకు పోగలరు. కానీ ఒక విషయంపై మీకు విపరీతమైనటువంటి మనస్తాపం ఏర్పడేటువంటి పరిస్థితి అయితే గోచరిస్తుంది. కనుక తప్పకుండా కూడా ఈ యొక్క కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వారు మన వద్ద జరిగేటువంటి ఈ యొక్క పన్నెండు హోమాలలో పాల్గొనండి. ఏలినాటి శని ఉంది, సంవత్సరం పొడుగుతా పన్నెండు హోమాలు నెలకొకటి సంకటహర చతుర్థి రోజు చేస్తున్నాం. కేవలం ఇరవై ఐదు వందలకు మాత్రమే. కనుక పన్నెండు హోమాలలో ఒకవేళ మీ పేర్లు రాయించుకునేటువంటి వారు ఉంటే కొంత తక్కువ అమౌంట్ అనేటువంటిది ఉంటుంది కనుక, ఎందుకంటే ఏలినాటి శని ప్రభావం ఉంది కనుక నల్ల నువ్వులను కూడా దానంగా ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది ఇక్కడ మన వద్దే. కనుక జాగ్రత్తగా ఉండండి, ఎక్కడ అమౌంట్ ఇన్వెస్ట్మెంట్స్ చేయకండి. కోర్టు తగాదాల దాకా వెళ్ళే పరిస్థితి ఉంటుంది. ఎక్కడ చెక్స్ ఇవ్వకండి, మధ్యవర్తిత్వానికి వెళ్ళకండి. షేర్ మార్కెట్స్లో అమౌంట్ చాలా జాగ్రత్తగా ఇన్వెస్ట్ చేసుకోండి, అంతే. All the best. మార్గశిర మాసంలో అమావాస్య రోజు మనకు ఎంతో విశేషమైనటువంటి ప్రీతికరమైనటువంటి మూలా నక్షత్రం అమ్మవారి నక్షత్రంతో ఉండడం చేత ఈ అమావాస్య రోజు ఏకాదశ ఏకాదశ వార అమృత మహాపాశుపతాన్ని నిర్వహించేటువంటి పరిస్థితి. దీనివల్ల ఈ అమృత పాశుపతం వల్ల ఎలాంటి కార్యసిద్ధి అయినా, పితృదోషాలున్నా, జాతకంలో ఎలాంటి దోషాలున్నా కూడా తొలగిపోయి సర్వకార్యసిద్ధి, అదేవిధంగా మనకు సకల సుఖలబ్ధి జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. అమృత పాశుపతం అంటేనే మోస్ట్ పవర్ఫుల్ అనేటువంటిది గుర్తుంచుకొని మీరు ఎవరైనా పూజకు కూర్చునేటువంటి వారు సంప్రదించగలరు.